Can understand your pulse actually. Um, economy sees usually, it is cycle, you know. Uh, it goes ups and downs, it is uh, part of the life. But uh, we are doing good, need not to worry. Regarding the announcements, government speculation మీద రన్ చేయదు. ప్రైవేట్ వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు. గవర్నమెంట్ ఎప్పుడు కాంక్రీట్గా చెప్తుంది. ఒకటి చెప్తే అది నిలబడాలి. మేము ఏదో చేస్తామని చెప్పడం కాదు. ఇప్పుడు ఫోర్త్ సిటీ గురించి గవర్నమెంట్ ప్రతిరోజు చెప్తుంది, చేసేది కాబట్టి చెప్తుంది. ఒకవేళ తనకే ఒక ఇంకా ఐడియా ఫర్మప్ కాకముందు గవర్నమెంట్ ఎట్లాంటి అనౌన్స్మెంట్స్ చేయదు. తర్వాత మీరు ఏమంటారు, మీరు ఇక్కడ అనౌన్స్మెంట్ చేశారు, మీరు చేయలేదు, నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యాను అంటారు. సో గవర్నమెంట్ ఎప్పుడు స్పెక్యులేషన్ కోసం పనిచేయదు. గవర్నమెంట్ ఒక ఆబ్జెక్టివ్తో పనిచేస్తుంది. సో గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న ఆబ్జెక్టివ్ ఏంటంటే హైదరాబాద్ సిటీని లివబుల్, గ్రీనర్గా ఉంచడం, ఫాస్టర్గా ఉంచడం, హ్యాపీగా ఉంచడం అనేటువంటి ఆబ్జెక్టివ్ తోటి పనిచేస్తుంది. సో ఈ ఆబ్జెక్టివ్ తోటి రన్ చేస్తున్నప్పుడు ఇనీషియల్గా కొన్ని హికప్స్ ఉండొచ్చు, కొంతమంది ఫెన్స్ సిట్టింగ్ చేయొచ్చు, ఇన్వెస్ట్ చేయాలా వద్దా, ఇంకా ఇన్వెస్ట్మెంట్ కావచ్చా అని. That's the reason I'm talking about talking about expectations. Expectations run the economy, runs the economy, as you know well. So మనమందరం హైదరాబాద్ సిటీకి అసలు ఎవరు ఆగపట్లేదు, it's unstoppable అండి. So we're we're talking about we're today two thousand twenty five. When we sit here again in two thousand thirty two, we are one trillion dollar economy, that is for sure. We have one forty crore population. India is going to clock at least to twenty-two, twenty-five trillion dollar economy by two thousand forty-seven. We are all with us. So what is the rate of growth? You are competing. మనం యుఎస్, చైనా తర్వాత డెఫినెట్గా థర్డ్ ప్లేస్కి వెళ్తాం ఇంకో మూడు నాలుగేళ్లలో. మనం థర్డ్ థర్డ్ ఎకానమీ అవుతుంది, అందులో ఏం తిరుగులేదు. ఇక్కడ మనం అనవసరంగా, అంటే నేనేమనుకుంటానంటే, because I'm now fifty seven, నా పిల్లలు ముప్పై ముప్పై ఒక సంవత్సరాలు ఉన్నారంటే ఇది వాళ్ళదే. నేను కొంత చూశాను. Actually they are seeing, they are going to see the real potential of India. And government గురించి మీరు అన్నది స్పెక్యులేషన్ మాత్రం ఎప్పుడు చేయదు గవర్నమెంట్. నేను ఇక్కడ చేస్తానండి. ఇప్పుడు మనం ఇప్పుడు మెట్రో రైల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది ఎక్స్పాన్షన్కి, ఎక్స్టెన్షన్ ఎక్కడెక్కడ ఉంది, డెబ్బై కిలోమీటర్లకి ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ యాడ్ చేస్తున్నామని చెప్పేసి అది ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఆయన రూట్ కూడా చెప్పారు. ఇంకా ముఖ్యమంత్రి గారి కంటే ఇంకెవరు చెప్తారు? ప్రతిరోజు చెప్పుకోవడానికి చెప్తున్నాము, ప్రతి ఫోరంలో చెప్తున్నారు. So Hyderabad's growth story is unstoppable. Please see from all angles. ఇంత వాటర్ ఉన్న సిటీ కూడా ఇంకొకటి లేదు.
All the cities are dried up super during the summer. The Hyderabad, we have the blessings. So మనకి చాలా వాటర్ ఉంది, కనెక్టివిటీ ఉంది, బెస్ట్ మెట్రో. ఇప్పుడు ఐదు లక్షల మంది పైన ట్రావెల్ చేస్తున్నారు. ఫ్యూచర్లో అది పదిహేను లక్షలకు వెళ్తుందని చెప్పేసి మెట్రో ఎస్టిమేట్స్ వేస్తుంది. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి డెఫినెట్గా, బట్ we can't speculate. ఇక్కడ పలానా కాడ ఇన్వెస్ట్ చేయండి అని ఇట్లా గవర్నమెంట్ ఎప్పుడూ చెప్పదు. గవర్నమెంట్ ఓన్లీ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తుంది, వాటి మీద కాంక్రీట్గా పనిచేస్తుంది, ఇన్వెస్ట్మెంట్ ఫ్లో అయ్యేటట్టుగా చేస్తుంది, గవర్నమెంట్ స్పెండింగ్ ఉండేటట్టుగా చేస్తుంది, ప్రామిస్ చేసింది. ఇవాళ three lakh crore rupees budget ఉంది. త్రీ ల్యాక్ క్రోర్ రూపీస్ బడ్జెట్లో ఈచ్ రూపీ ఎక్కడికి వెళ్తుంది, వెల్ఫేర్కి ఎంత వెళ్తుంది, డెవలప్మెంట్కి వెళ్తుంది, అది బడ్జెట్ పేపర్లోనే ఉంటుంది. So you can see the numbers, you can plan accordingly. We can't really speculate. Thank you.
Hundred percent accepted sir.
మీ పేరేంటి బాబు?
శ్రీరామ్ అండి.
మీరు డెవలపరా, ఛానల్ పార్ట్నరా?
నేను సార్, నేను company executive director.
Okay.
So మాకున్న ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు దాకా కూడా.
Yeah yeah one.